హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు స్పెషల్ మదర్స్ డే కదండి, అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఈరోజు మా మమ్మీ మా ఇంటికి రావటం నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు వచ్చినా అది వేరు, కానీ సడన్గా నిన్న వచ్చారు. ఈరోజు మదర్స్ డే, ఈ చాలా హ్యాపీగా ఉంది. మా మమ్మీకి ఇష్టమైన పాలన్నం, పాయసం, పాలన్నం అండి, అంటే పరమన్నం. మా మమ్మీకి ఇదే ఇష్టం. ఆమెకి ఇష్టమైంది నేను వండి పెట్టా. ఎప్పుడు మాకు ఇష్టమైంది మా మమ్మీ అడిగి మరీ వండి పెట్టేది, కానీ దాన్ని మా మమ్మీకి మాత్రం ఇదంటే ఇష్టం. ప్రతి తల్లులు పిల్లలకి ఏం కావాలనేదే చూస్తారు కదండి. వాళ్ళు తిన్నా తినకపోయినా పిల్లలు ఏం తింటున్నారు, ఏం కావాలి అనే ప్రతి తల్లి చేసే పని అది. కానీ తల్లికి మించిన ప్రేమ ఎక్కడ ఉండదు, అది మాత్రం నిజం, అది మీకు తెలుసు. అందరూ ఇలాగే హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాము.
హాయ్, హ్యాపీ మదర్స్ డే. మీరందరూ కూడా మీ తల్లుల్ని సంతోషపెట్టండి. ఈ వయసులో వారికి కా ఏం కావాలో అవి ఆలోచించి వాళ్ళకి అవసరమైనవి అందించండి. వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నించండి. వారిని బాధ పెట్టొద్దు, సంతోషంగా ఉంచండి. మా బిడ్డలైతే, మా అమ్మాయి అయితే నా కోసం స్పెషల్గా ఇది చేసి. ఓకే, హాయ్.
అదండి మా అమ్మ అంటే మాకు, మా పిల్లలకేంటి మాకేంటి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మా అమ్మ కూడా మమ్మల్ని అలాగే చూసిద్దండి.
చిన్న నీళ్ళు వేసింది.
మేము వెళ్తే మాత్రం మాకేం కావాలి అనేది ఓపిక లేకపోయినా సరే చాలా హ్యాపీగా మూడు తరాలు చూసిందండి మా మమ్మీ నా తర్వాత. అదిగోండి చూసారా నా మనవరాళ్ళు. సరి సరిగ్గా కూర్చో గిట్టు.
హాస్పిటల్ పెట్టి కూర్చో.
ఇలాగే అందరూ హ్యాపీగా ఉండాలని నేను మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి.
All the best.
మరొకసారి అందరికీ హ్యాపీ మదర్స్ డే. అందరూ హ్యాపీగా ఉండాలి. బాయ్ చెప్పావా?
Bye.
Thank you అండి.